అక్కడ ఏం చేస్తున్నా?
ఫ్రిడ్జ్లోంచి పాలకూర తీస్తున్నాను.
పాలకూర తెస్తున్నావా ఫ్రిడ్జ్లోంచా? హాయ్ చెప్పు.
Hi friends, welcome back to our channel. మా ఫ్రిడ్జ్ చూసారా ఎలాగుందో? ఇది నిన్న పొద్దున్న ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్, పది గంటల టైం అప్పుడు. అప్పటికి కూర వండేసాను, అటుకూర. రాత్రి ఇది వండుదాము అనుకుంటే ఎప్పుడు ఎంత అవ్వదు, రెండు కట్టలే ఇంత అవుతుంది, వేగిందంటే సరిపోదని చెప్పి పప్పు వేసి వండుదాము అనేసి రాత్రి కట్టలో ఇప్పి ఇలాగా పరిచాను అనమాట. మళ్ళీ ఎండ వచ్చేద్దని తీసేస్తున్నాను. ఇంకా చూడు దగ్గర చూపించింది మంచు చూసి ఎలాగుందో.
ఫ్రిడ్జ్ బాగానే ఉంది అయితేనే.
మళ్ళీ ఎండ వచ్చేస్తుంది కదా, అందుకని తీసేస్తున్నాను.
ఎండ ఇంకా రాలే, ఇంకా రాలే సూర్యుడు వచ్చేస్తాడు ఈసారి. చాలా తెలివితేటలు ఉన్నాయి నీకు.
మరా
ఇలాగ ఎవరన్నా చేసారేమో కామెంట్ చేయమని అడుగు.
నువ్వు అడిగేసావు కదా. మరి ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్ రెడేసుకుంటారు, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఏం చేస్తారు, ఆకుకూరలు గట్టన ఇలాగే చందాల ముట్లు మంచులో వడసేసి పొద్దున్నే తీసుకుంటారు పాడవకుండానే.
ఆహా,
మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఇలా చేశారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడైతే ఇది తీసి లోపలికి పెట్టేసి మన వర్క్ స్టార్ట్ చేసేసుకుందాం. ఇరవై రూపాయలు ఇది,
ఇరవయా?
రెండు కట్టలు.
శుభ్రంగా కడిగే మళ్ళీ.
నా దగ్గర ఇరవై ఉన్నాయి.
ఏం వేసి వండుతావా?
పప్పు వేసి వండుదామని.
ఓకే,
అవి లోపల పెడదామని మర్చిపోయాను.
పర్లే, ఆరిపోతాయా?
చల్లగున్నాయా మళ్ళీ ఆరిపోతాయి వీటికి.
ఆరిపోతాయి. ఇంత కొట్టు దగ్గరికి వెళ్ళి
పప్పు తెచ్చి Pappu palakura ఈరోజు ముందుగా తెలిసిపోయింది రెసిపీయా.
నాకు ముందుగా తెలిసిపోయింది, పనిలోకి వెళ్తున్నాను కదా, లేకపోతే నీకు సర్ప్రైజులు అది ఇది అంటావు. వెళ్ళి ఏం చేస్తున్నారా?
వాళ్ళు చూడసారి బాత్రూంలో భూతం వచ్చింది. బాత్రూమ్ అనేది కిచెన్లో.
కిచెను. నువ్వు కిచెన్లో రాయాల్సిన పని ఏంటమ్మా? పొద్దు సాయంత్రం మాటలు చేసుకుంటే పొద్దున మాటలు హాయ్ చెప్పు చిద్దలే.
Hi friends.
నువ్వు
హాయ్ ఫ్రెండ్స్. ఆడికి హోంవర్క్ ఉందా? ఆడుకు
చిన్న డీల్ అయితే
హోంవర్క్ ఆడు చందాల ముట్టలు చేసేస్తాడు. ఆట ఆడుతుంది. ఇదేముందమ్మ ఇంకా?
ఇదే ఉంది.
సర్లే అయితే.
అయితే నేను పనిలోకి వెళ్తాను, ఇంకా ఇది తీసుకున్నాను. నేను హాయ్ చెప్పలేదు, బయట చెప్తుందా?
ముంచు పడుతుంది ఏంటి అలా?
మంచి పడతా. హాయ్ ఫ్రెండ్స్, పనిలోకి వెళ్తున్నాను. నీ తెలివితేటలు బాగున్నాయి.
ఏంటి
ఫ్రిడ్జ్లోంచి తీస్తున్నావా?
చూసి ఎంత ఫ్రెష్గా ఉందో, లేదా పాడైపోయిన లోపల ఉంటేనే.
ఏటమ్మా పాలకూర మనకు ఫ్రిడ్జ్ లేదు కదా, ఫ్రిడ్జ్ క్రియేట్ చేసి అందులోంచి పాలకూర తెస్తుంది.
పాలకూరమ్మ బాత్రూంలో కదా అక్కడ పెట్టాను.
వెళ్తున్నా అయితే బాయ్
బాయ్.
బాయ్.
ఈరోజు శుభ్రంగా సైకిల్ కడిగేసి మెకానిక్ దగ్గర కట్టుకెళ్తాను. చల్లా కట్టుకుంటున్నారా? బాగానే ఉందా?
బాగానే ఉంది.
సైకిల్ బిగింతాను అంటున్నా డాడీ. ఇది పట్టేసింది, ఇది పట్టేసిన వల్ల అలా మూడు వదిలేసాం మనమే. ఎలా అయిపోయిందో చొక్కగా బిగిసిపోయింది, అది మొత్తానికి బిగిసిపోయింది. ఏమేమి తెచ్చు?
పావు కేజీ కందిపప్పు, ఒక బిస్కెట్ ప్యాకెట్,
ముందు బిస్కెట్ ప్యాకెట్ తెచ్చు, ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు గిన్నెల సబ్బు,
గిన్నెలు దోమ నాకు సబ్బు లేదు.
ఐదు రూపాయలు జీలకర్ర, ఐదు రూపాయలు తాలింపు సామాను, పది రూపాయలు ఏడు సెలగ్గులు,
పది రూపాయలు కందిపప్ప ఎంత ఇచ్చుకున్నారో పావు కేజీని?
నలభై.
పావు కేజీ నలభైయా? Pappu palakura వండుతాను అయితే ఈరోజే. ఇప్పుడు మీకు తాలింపు అన్నం కింద వండేనా? వండిచేయలే ఇంకా అందులో ఎందుకు మళ్ళీని. చింతెల్లి మొహం కడుక్కుంటుంది, నువ్వు అప్పుడు రెడీ రెడీ అయిపోయావు. చింపేకి ఇంకానే ఆ పిల్ల మొహం కడుక్కానే పంచుకుందిరు కానీ
కాపల కవర్లు ఉంటాయి.
ఎన్ని వస్తున్నాయి ఇందులో నుంచి చూపించు. మనిషికి ఎన్ని వచ్చినాయి?
ఇంకా లెక్కెట్టండి మనం. పన్నెండు ఆరు వచ్చినాయి.
పన్నెండు అంటే ఆరేసి ఆరేసి వస్తాయి. చింతలు కవర్లు వండిచ్చి అయితే.
ఈ ముక్క తర్వాత సార్ మొత్తం అంతా సరే ఏం కరిగిపోద్ది
సుబ్బయ్య
గిన్నె సబ్బు సబ్బు అయిపోయిందని కడగలేదు ఇంకా. కోడి దెబ్బలాడుతుంది.
అయ్యి ఆడుకోవడం. మన చెట్టుకో మొక్క కాస్తుంది
ఓ మొగ్గ వేసింది.
కానీ వేడుతలేదు.
ఇడుతుందిలే అమ్మ, దానికి టైం అవ్వకుండా ఇడుతుంది ఏంటి. అన్నీ రెడీగా పెట్టుకున్నాను. అయ్యలాగే అమ్మ తాలింపు సామాను గట ఏడు సెలగులు ప్యాకెట్ కూడా ఇచ్చి
జీలకర్ర వద్దా?
జీలకర్ర ఎందుకులే. ఇవాళ మీ బల్లి ఏంటి స్పెషల్?
సాంబార్, చక్కెర పొంగల్.
బాగుంటుందా చిన్నాడు చక్కెర పొంగలే?
బాగా.
బా అన్నీ అయిన తాలింపు సామాను.
ఏడు సెలగులు అన్నీ వేస్తావా?
ఏడు సెలగుళ్ళు కూడా అన్నీ అయిను. కొన్ని వేసుకుని వండేస్తాను రా, మళ్ళీ సారి పనికొస్తాయి కదా.
మళ్ళీ
ఉన్నాయి కదా నన్ను ఒకసారి వాడేసుకుంటారు. పదిహేను రూపాయలు అవుతుంది తాలింపు సామానానికి మొత్తం. ఇది ఐదు, ఇది పది కలిపి.
మా ఏడుసెలుగులు తినకూడదు అసలు,
ఏ ఏం పాపం.
పిల్లలకి ఇచ్చేయాల.
ఆహా
అవి మనీ సరి పని చేస్తాయి.
ఓ పది రూపాయలు నూక తెచ్చుకుంటే ఉప్మాలోకి సరిపోతాయి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి కొంచెం వేసాను తాలింపు సామాను, మళ్ళీ సరి పనికొస్తుందని. ఇందులోనే సాల్ట్ కూడా వేస్తాను. సాల్ట్ లేదు ఫ్రెండ్స్, ఉప్పు నూరేసి వేసాను అనమాట. కొడి దగ్గరికి వెళ్ళినప్పుడు సాల్ట్ తెమ్మంటే మర్చిపోయాను. తాలింపు పెడతాం పూర్తయింది కదా, పొయ్యి వేస్ట్ కాలిపోద్దని. వెళ్ళి చేపించు. పావు కేజీ కందిపప్పు
అది అయిపోయిందేమో.
అయిపోయింది. ఇంక పొయ్యి మీద పెట్టేసి మీకు వడ్డిచ్చేస్తామే. ఇదిగో చూపి తాలింపు అన్నం రెడీ. ఈ పప్పు ఉడుకుతుంది లోపలనే నడ తినేద్దరు కానీ మీరు. వడ్డిచ్చేసాను పిల్లలకి. ఎలా ఉంది?
బాగుంది. కాలిపోతుంది.
అదమ్మా గుబుక్కు లాగేసా నువ్వు చెయ్యట్టి, కొంచెం కొంచెం తీసుకోవాలా.
కాలిపోయింది.
తినండి మీరు, మంచిది తెస్తాను మీకు.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అమ్మా.
బాయ్ bye
Bye bye friends.
Bye చింతల్లి, బో తినండి.
Bye.
Bye. పాలకూర అయితే కట్ చేస్తాను. పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. చిట్కా పని చేసింది అనమాట, అందుకే పాడవలేదు, లేకపోతే ఉత్తినే పాడైపోతాయి, నీరు అయిపోతాయి అనమాట ఆకుకూరలు. శుభ్రంగా కడుగుతాను. లేతగానే ఉందిలే. ఇందులోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, మూడు టమాటాలు కూడా వేస్తున్నాను. పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది.
ఇప్పుడైతే మళ్ళీ వేస్తాను ఉప్పు, కొద్దిగా వేసాను. కొంచెం కారం కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్, బాగుంటుంది ఫ్లేవర్ కారం ఇంతే. పసుపు, ఇదేంటి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. పప్పు అయితే శుభ్రంగా ఉడికింది. అమ్మో తూలిపోతుంది. చల్లారి కోల్ది ఇంకా దగ్గర అయిపోద్దని కొంచెం ఇలా పలుచగా ఉంచాను అనమాట. చల్లారి కోల్ది దగ్గర అయిపోద్ది మళ్ళీ పప్పు. Pappu palakura రెడీ. తాలింపు పెడతాం పూర్తయింది. వంట చేయడం అయితే పూర్తయింది ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye. Thank you all.